ఇది 3 నెలల వరకు నిల్వ ఉంటుంది.
ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం మంచిగా చేసుకోవచ్చు, శుభ్రంగా మనకు కావాల్సినవి అన్నీ మంచి.
అది.
ఈ allam pachchadi 3 నెలల వరకైనా సరే నిలువ ఉంటుందంట. కాకపోతే దీని టెక్స్చర్ చూస్తుంటేనే లేదా నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత అంటే అంత చాలా బాగుంది. ఇది చూడు కాలుతుంది.
అల్లం శుభ్రంగా కడిగి నానబెట్టి తొక్కు తీసి ఆరబెట్టాలి తడి లేకుండా నిలువ పచ్చడికి. తర్వాత ఇది చిన్న ముక్కలు తరిగి మిక్సీలో వేయాలన్నమాట. ఇది దీనికి తగ్గ చింతపండు. ఇదిగో చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టాం. ఇది కలిపి మిక్సీలో
చింతపండు ఫస్ట్ allam pachchadiకి వేయడానికి చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టిందా ఆంటీ. అయితే ఇది నిల్వ పచ్చడి కదండి, నిల్వ పచ్చడి అన్నంకి
నిల్వ పచ్చడి. నిల్వ పచ్చడి మిక్సీలోను చింతపండు అల్లం మెత్తగా రుబ్బాలి.
వేసి పేస్ట్ చేయాలన్న ఫస్ట్.
మెత్తగా అల్లం రుబ్బిన తర్వాత చింతపండు వేయాలి. చింతపండు వేసి రుబ్బి దానికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టాలి బాగా. మిక్సీ పట్టిన తర్వాత తాలింపు పెట్టాలన్నమాట.
అయితే
మినపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు.
ఆ ప్రాసెస్ అంతా మనం వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ ఏమో కడిగి ఆరబెట్టింది ఆంటీ బాగా. ఆరబెట్టిన తర్వాత చిన్న తీసేసి చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాం.
తొక్కు ఇదిగో తొక్కు తీసి ఇప్పుడు చిన్న ముక్క కట్ చేస్తాం.
ఇదంతా కటింగ్ అయిపోయినాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది, 3 నెలల వరకు ఉంటుంది.
ఇది కదా ఈ allam pachchadi 3 నెలల వరకైనా సరే నిలువ ఉంటుందంట. టిఫిన్లకి అంటే దోశ,
టిఫిన్లకి, దోశకి, ఇడ్లీకి అన్నిటికీ పనికొస్తుంది.
అన్నంలో కూడా
అన్నంలో కూడా తినేవాళ్ళు అన్నంలో తినచ్చు.
తింటారు. ఇప్పుడు ఇది మెయిన్ దేనికి చేస్తున్నాం మనం?
వాళ్ళు దేనికి తింటారో తెలియ టిఫిన్కి ఆర్డర్ అన్నమాట.
ఆర్డర్.
ఎవరు కావాలన్నారు వాళ్ళకి చేసిస్తున్నాం. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు కావాల్సినంత బెల్లం, అల్లం వెయ్యి, అల్లానికి తగ్గ మరీ ఎక్కువ కాకుండా బెల్లం వేయాలి. తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు బెల్లం ఎక్కువ వేసుకో,
బెల్లం వేసుకోవాలి, కానీ మామూలుగా అయితే కొంచెమన్నా బెల్లం వేయాలి.
కొంచెం బెల్లం వేయాలి. ఇప్పుడు హోటల్లో allam pachchadi తెస్తారు కదా బెల్లం, అలాగే.
ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం మంచిగా చేసుకోవచ్చు, శుభ్రంగా మనకు కావాల్సినవి అన్నీ మంచిగా వేసి చేసుకోవచ్చు.
అది. ఇది 3 నెలల వరకు నిల్వ ఉంటుంది.
ఇది
వెల్లుల్లిపాయ అది వేసుకోవచ్చు తినేవాళ్ళు.
తినేవాళ్ళు వేసుకోవచ్చు. అర కేజీ allam pachchadi కావాలన్నారంట. ఇప్పుడు ఆంటీ ఆర్డర్ కోసమే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇది అంటే ఆంటీ అర కేజీకి అర కేజీ అల్లం తీసుకుంటాం కదా, ఈ బెల్లం
అర కేజీ అల్లానికి చింతపండు తీసుకోవాలి, దానికి తగ్గ చింతపండు పావు కిలో చింతపండు దాకా పడుతుంది.
ఎంత పడుతుంది మామూలుగా అయితే? పావు కిలో చింతపండు, బెల్లం
బెల్లం కూడా ఒక పావు వేయచ్చు.
పావు కేజీ.
అందాక కారం వేస్తాం కదా, ఈ ఘాటు ఉంటుంది అవతల కారం.
దాంతో అర కేజీ అల్లము, పావు కేజీ చింతపండు, పావు కిలో బెల్లం పడుతుంది.
చింతపండు, బెల్లం కూడా, బెల్లం.
ఇప్పుడు ఇలా మనం ఆవపిండి వేస్తామా?
మెంతిపిండి వేస్తాం.
మెంతిపిండి.
ఆవపిండి అంటే కొంచెం మెంతుల్లోనే ఆవాలు వేసి వేయించి పొడి పడతాం. ఆవాలు మెంతులు కలిపి. అది వేరే ఆవపిండి వేయం దీనికి.
అల్లము మొత్తం కట్ చేసేసిన. ఇప్పుడు దాన్ని మనము మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం.
అల్లం బెల్లం సరిపోతుంది.
మనము తీసుకున్న అల్లం మొత్తం కూడా ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ దీన్ని పట్టాలి. వేస్తారా?
ఓ స్పూన్ తీసుకుంటా.
ఇట్లా కొంచెం కచ్చపక్కగా నలిగినాక ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలండి. కింద పెడతాను ఉప్పు.
కాస్త తర్వాత చూసుకో, మళ్ళీ ఎక్కువ అయిపోతే తీయలేం.
ఇప్పుడు ఇది అవును, ఇది పెట్టేనా అంటే
పెట్టేస్తే
చూడండి. ఫస్ట్ ఉప్పు వేసి పెట్టినాక చింతపండు వేయాలి కదా. గింజలేం లేకుండా తీసి పెట్టేది కదా అంటే ఇది ఇట్లా అనుకుంటాను. ఇప్పుడు ఇట్లా పట్టేసినాక దీంట్లో కారం వేయాలంట.
వేస్తున్నామండి.
ఎక్కువ పడుతుంది కదా అంటే
2 చెంచాలు వేస్తాం అల్లం కారం.
2 అంటే ఆల్మోస్ట్ 4 టేబుల్ స్పూన్స్ కారం అది. అంటే కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చింతపండు అల్లం ఘాటు ఉంటుంది కదా, కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మనం
తర్వాత బెల్లం వేయాలి.
తర్వాత బెల్లం. ఇప్పుడు ఇది మళ్ళీ పట్టాలా?
మళ్ళీ పట్టాలి.
పట్టాలా? ఒకసారి మిక్స్ చేసుకుందాం.
తర్వాత బెల్లం వేస్తున్నామండి ఇప్పుడు.
కారం వేసి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ బెల్లం వేస్తుంది ఆంటీ. బెల్లం వేసినాక మళ్ళీ మిక్సీ పట్టాలి,
మిక్సీ పట్టాలి. అప్పుడు అది పలచగా వస్తుంది అన్నమాట.
పల్చగా అవుతుంది.
కొంచెం మరి మనకి కారము ఇది వేయకపోతే రుచి ఎలా వస్తుంది? అల్లం పచ్చడి ఎలా చేస్తారు? నిలువ పచ్చడి ఎంతమంది చేసుకుంటారు?
ఇది నిలవ అల్లం పచ్చడి.
నిల్వ ఇది 3 నెలలు ఉంటుంది.
ఇది
3 నెలలు సంవత్సరం కూడా ఉంటుంది ఇలా చేస్తే.
ఇది టిఫిన్స్లలో చేసేది వేరు, ఇది వేరు.
ఇది వేరు. ఇది అన్నిటికీ ఎప్పుడైనా మనకి సడన్గా టిఫిన్లోకి అన్నంలోకి అన్నిటికీ పనికొస్తుంది.
ఇది మిక్సీ పట్టేసినాం కదా, ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టాలి కదా.
తాలింపు పెట్టాలి.
మంచి మెత్తగానే అయ్యింది, గట్టిగా ఉంది.
మంచిగా
బెల్లం వేసినా కూడా బాగా
వేడికి ఆ ఉన్న బెల్లం కరిగి లూజ్ వస్తుంది.
లూజ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టాలి మనం. మీరు
పొయ్యి మీద ఆవాలు వేస్తున్నాను, మినప్పప్పు, శనగ,
శనగపప్పు,
ఎండుమిరపకాయలు,
ఇంగువ.
ఇంగువ,
ఇది చల్లగానే అవసరం లేదా అంటే డైరెక్ట్ వేసేయాలా?
కరగ.
అవునా?
ఇదిగో అల్లం పచ్చడికి అల్లం వేస్తున్నాను అందుకే.
మనం నూరి పెట్టుకున్న అల్లం. అయితే ఈ పచ్చడికి నూనె చల్లగా కావాల్సింది ఏం లేదు, డైరెక్ట్గా వేసేది.
ఇది పొయ్యి మీద ఉడకాలి.
ఇదా? ఆహా.
ఒకవేళ తడి ఏమైనా ఉన్నా మనకి ఇది అయిపోతుంది. బెల్లం వేసి రుబ్బాం కదా, పాకం వస్తుంది. వేడి మీద ఉడికి పాకం వచ్చి నీకు
ఆహా. ఇదిగోండి.
మెంతి పిండి ఇందాక అక్కడ పెట్టా కదా,
అది ఇప్పుడే వేస్తారా?
ఇప్పుడు వేయాలి.
అయితే ఇది మెంతిపిండి, ఇది మెంతిపిండి 2 స్పూన్స్
అంతా నిండా.
వేసుకోవాలి. మరి మెంతిపిండి వేడి మీద వేస్తే చేదు వస్తుంది అంటారు కదా ఆంటీ, ఇదేం రాదంటారా? ఆహా.
ఈ పచ్చడి తిని చూడు. అంటే కొన్ని కొన్నింటికి వేయకూడదు, కొన్నింటికి వేయాలి.
ఆ. ఆహా.
ఈ పచ్చడి నీకు నిల్వ ఉండాలంటే మనం చేస్తాం ఏదైనా కొంచెం తడి తగిలినా ఈ వేడి మీద నీకు ఆ తడిపోతుంది.
ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు నిల్వ అల్లం పచ్చడి అంటే ఇదే ప్రాసెస్ ఇట్లనే చేయాలి ఇంకా.
ఇలాగే చేయాలి.
ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద ఎంతసేపు పెట్టాలి? ఎంత టైం పడుతుంది మామూలుగా ఇది?
కొంచెం ఇది పాకం వచ్చినట్లు అవుతుంది కొద్దిగా. బెల్లం వేసాం కదా, అన్నీ పచ్చి వేసి రుబ్బాం కనుక. ఇదిగో ఇందాక గట్టిగా ఉంది చూసారా, ఇప్పుడు కొంచెం లూజ్ అయింది.
అవును, లూజ్ అయింది.
అంటే బెల్లం కరుగుతుంది అన్నమాట, పాకం వస్తుంది. ఇప్పుడు బెల్లం కరిగింది అన్నమాట, పాకం.
వాసన కూడా వస్తుంది. ఇంకా దీన్ని ఒక 5 నిమిషాలు పడుతుందా అంటే ఉడకడానికి? బాగా పడుతుంది కదా. వేడి వేడి అన్నంలో దంచొచ్చులే అంటే. ఈ చలికాలము ఇట్లా పచ్చళ్ళతో తినడే బెస్ట్, ఉడుకుడుకు అన్నంలో కదా అంటే.
అవును.
మనకి ఇప్పుడు బెల్లం కరుగుతున్నా కూడా అది లూజ్ లూజ్ అవుతుంది మనకి మొత్తం.
నువ్వు అంతసేపు రుబ్బున ఎంత గట్టిగా రాయిలా ఉంది, ఒకటేసారి లూజ్.
అవును. సిమ్లో పెట్టాలా హైలోనా?
ఇంకా చాలే.
సరిపోయింది ఇంతేనా?
అంతే.
ఇది స్టవ్ కట్టేసింది ఆంటీ,
స్టవ్ కట్టిస్తాము. ఈ వేడి మీద ఇలా ఉంటే సరిపోయింది, అయిపోయింది.
సరిపోతుంది. తాలింపు వేసినాక ఒక 2 to 3 minutes దాన్ని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం నేను చేసినట్టే అనమాట. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఎవరు కలిగితే వాళ్ళు చేసినట్టు చూడండి. అసలు నిజం చెప్తున్నా, స్మెల్ మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ వస్తుంది. అయిపోయింది అల్లం పచ్చడి, ఇంత ఈజీ. అందులో నిల్వ పచ్చడి ఇది. స్మెల్ మాత్రం తాలింపు వేయంగానే ఎంత సూపర్ స్మెల్ వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఆంటీ ఏం చెప్తుందంటే మనకి స్మెల్ వచ్చిందంటే ఉప్పు కారం కరెక్ట్గా పడ్డట్టు అంట అందులో. ఇది ఒక చిన్న టిప్, ఇది ఉప్పు కారం సరిపోతే మనకి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి కడాయిలో వేయంగానే మనకు కొంచెం లూజ్ అయింది. జనరల్గా మనము ఏ పచ్చడి అయినా తాలింపు వేసి నూనె చల్లగనక కలుపుతాం కదా, అల్లం పచ్చడికి మాత్రం తాలింపు వేయంగానే మనం ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అందులో వేసేసేయాలంట. వేసినాక ఒక 5 మినిట్స్ ఉంచింది కలుపుకుంటా, అంతే మనకు నిలువున అల్లం నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది హాఫ్ కేజీ పచ్చడి అనమాట. ఇది ఆర్డర్ మీద చేసింది. చూడండి అసలు దీని టెక్స్చర్ చూస్తుంటేనే లేదా నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత అంటే అంత బాగుంది నిజంగా. నేనైతే అల్లం పచ్చడి ఎప్పుడు తినలేదు, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తాను ఇప్పుడు దీంతోని. చాలా బాగుంది ఇది. చూడండి కాలుతుంది. నేను ఆంటీకి టేస్ట్ చేయమని పెడుతున్నాను, కాళ్ళగల్లాము ఆంటీ.
పచ్చడి వేసి.
తినండి తినండి, మీకు నోరు టేస్ట్ తెలియట్లే కదా. సరిపోయిందా? పచ్చళ్ళ పండుగ కాలుతుంది.